This program is sponsored by Thrill City Hyderabad. Prabhas వరుసగా సలార్, కల్కి 2898 AD సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకున్నారు. బాహుబలి తర్వాత prabhas నుంచి వచ్చిన సినిమాలన్నీ భారీ యాక్షన్ సినిమాలే. దాంతో ఆయన అభిమానులు కాస్త మార్పు కావాలని కోరుకుంటున్నారు. prabhas అదే ఫీల్ అయ్యారేమో మారుతి దర్శకత్వంలో హర్రర్ కామెడీ సినిమా రాజాసాబ్ చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. వచ్చే ఏడాది సమ్మర్లో రాజాసాబ్ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కనుక వచ్చే ఏడాది జనవరి, ఫిబ్రవరి వరకు షూటింగ్ ని ముగించే అవకాశాలు ఉన్నాయి. రాజాసాబ్ సినిమాలో చేస్తూనే మరోవైపు ఫౌజీ షూటింగ్ లోనూ prabhas హాజరు కాబోతున్నారు. సీతారామం వంటి డీసెంట్ హిట్ ను దక్కించుకున్న దర్శకుడు hanu raghavapudi దర్శకత్వంలో prabhas fauji సినిమాను చేస్తున్నారు. చిత్ర యూనిట్ టైటిల్ ని అధికారికంగా ప్రకటించినప్పటికీ ఫౌజీ టైటిల్ ఎక్కువగా వినిపిస్తుంది. అదే అధికారికంగా ప్రకటించే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతానికి ఫౌజీ వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ సినిమాలో prabhas ఆర్మీ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. యుద్ధం నేపథ్యంలో ఓ డీసెంట్ లవ్ స్టోరీని దర్శకుడు hanu raghavapudi చూపించబోతున్నాడని, అదే సమయంలో సుభాష్ చంద్రబోస్ టాపిక్ ని టచ్ చేసే అవకాశాలు ఉన్నాయనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి.